ఏం నాన్న అవి? ఏమవి? ఏమున్నాయి?
చూడు.
ఆనియనా?
ఆనియన్స్.
ఇందుకని ఎందుకు చేస్తుంది? ఉండే ఇంట్లో అప్పుడే. ఎప్పుడు తెస్తున్నా?
నేను తెచ్చింటి.
నాకు చెప్పలేదు కదా జున్ను. నువ్వు కడుపుతో ఉన్నప్పుడు చాలా ఎక్కువ తిన్నాను నువ్వు తెలుసా?
ఇంకా కాలేనట్టున్నాయేమో.
కాలేదా?
ఇంకా కాలే, ఇంకా ఏమంటావు?
ఒకటైనా కావాలంటే తినడానికి.
ఒకసారి అన్ని కింద పెట్టి చెక్ చేయి, ఏమైనా మంచిగా అయినవి తిను.
ఏ జున్ను, జున్ను, జర పక్క జరుగు జున్ను.
ఊకే ఇచ్చు, నువ్వు ఊకే ఇచ్చు. జరుజును.
జన్నానా? ఎప్పుడు ఈవినింగ్ తెచ్చినావా?
అట్లా అంటావని వీడియో తీసిన, ఆనియన్స్ అంటావని.
వీడియో ఎందుకు తీసి?
కింద ఏది పగిలిపోతాయి.
అంటే డ్యూటీ పోలేదా నిన్న నువ్వు?
డ్యూటీ పోయింటి.
మళ్ళీ
డ్యూటీ పోయి తీసుకొని వచ్చిన.
అంటే తోట పోయినావా?
మా డ్యూటీ దగ్గర ప్లాట్లు అవి ఉన్నాయి. అది ఇక్కడ.
ఏది ఇదా?
ఆ లాస్ట్ది, ఆ లాస్ట్ది, అదే అది ఇక్కడ.
పండు ఏం చెప్తారు, ఒక్కటైనా కాదు తినడానికి.
కాలే.
జున్ను ఇష్టమా నీకు? ఇష్టమా? దండి తిన్నా నేను ఇబ్రాహీంపట్నం. ఇంతకుముందు ఇక్కడనే ఉంటే మేము ఫస్ట్లో ఎక్కువ తిన్నాను కడుపుతో ఉన్నప్పుడు.
అందుకే సీతాఫలం పండులాగే ఉన్నావు నువ్వు జును, అట్లనే ఉన్నావు, పండులాగే ఉన్నావు.
ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటాయి ఇవి.
యశ్, నువ్వు తిన్నావు కదా.
ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఎన్ని రోజులకైతే ఇవి?
3-4 డేస్ మక్కిస్తే అవుతాయి.
అబ్బా, ఊరికి వచ్చే పని, ఊరు పోయి వచ్చే పని దాంట్లో పెడతావు ఇప్పుడు?
దీంట్లో పెడితే పని అయిపోతుంది. ఫస్ట్ కొద్దిగా కాయలు ఎక్కువ ఉండేట్టు వద్దాం. ఆగాగు, ఇవి వద్దు ఫస్ట్.
నా కొద్దిగా 3-4 అట్లా ఉన్నాయి కదా, మంచిగా ఉండే అవి తీ.
ప్లాస్టర్ తీసుకురాపో.
ప్లాస్టర్ తీసుకురాపో నన్ను.
తీసుకురా. గాలి పోవద్దు. వీడియో తీస్తున్నావా?
అవును.
నీట్గా పెట్టండి.
కింద ఒక స్టెప్ పెట్టినావు కదా, 2 స్టెప్పులు పెట్టినావా?
రెండు స్టెప్లు పెట్టినట్టు.
అంటే కింద మొత్తం కాయ పెట్టినావా?
అయిపోయినా? నాకు ఫస్ట్ కింద కాయలు పెట్టినాను, తర్వాత కొద్దిగా సైజుని బట్టి వచ్చిన కొద్దిగా మక్కిన మక్కిన వల్ల పెట్టిన.
పైన పెట్టినావా? 2 డేస్కి అయితే,
అవుతుంది మరి.
2 డేస్కి అయితే ఇంక కుమ్ముదాము, ఓకేనా?
కుమ్ము కుమ్ము సంచిదే.